14 february 2024 రోజున వసంత పంచమి ఉండబోతుంది. ఈ వసంత పంచమి రోజున ముహూర్తం ఏదైతే ఉందో ఇది చాలా అద్భుతమైన ముహూర్తం. ఈ రోజు ప్రత్యేకంగా అంటే ఆ రోజు ప్రత్యేకంగా విద్యార్థులు ఎవరైతే సరస్వతి అమ్మవారిని పూజించుతారో, ఆరాధించుతారో, మంత్ర దీక్ష ఎవరైతే తీసుకుంటారో ప్రత్యేకంగా ఆ రోజు ముహూర్తం ఏదైతే ఉందో చాలా అద్భుతమైన ముహూర్తం అవ్వడం వల్ల విద్యార్థులకి అమ్మవారి ఆశీర్వాదం చాలా సులభంగా లభించి తీరుద్ది. అలాంటి శుభముహూర్త సమయం లోపల శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచెలా విద్యార్థుల కోసం అంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో, వయసు కనుక మీరు గమనించినట్లయితే 8 సంవత్సరాల నుంచి 21 సంవత్సరం వరకు ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, హెల్త్ పరంగా కావచ్చు, చదువుకున్న చదువు సరిగా అర్థం కాలేకపోవచ్చు, అంటే ఏదైనా ప్రాబ్లం చదువు లోపల ప్రతి ఒక్కరికి ఉంటాయి, కాదనట్లేదు. అలాంటి ప్రాబ్లం అంటే ఉన్నా కూడా దాని నుంచి ఈజీగా బయటపడడానికి నీల సరస్వతి కవచం నిర్మితం చేయడం జరగబోతుంది. నీల సరస్వతి కవచం, నీల సరస్వతి అంటే చాలా అంటే అమ్మవారిది ఒక రూపమే నీల సరస్వతి. చాలా సులభంగా భక్తుల్ని అనుగ్రహించే తల్లి నీల సరస్వతి అమ్మవారిది ఒక రూపం నీల సరస్వతి. ఆ రోజు నిర్మితం చేయడం కవచం జరగబోతుంది. ఎవరైతే వాళ్ళ వాళ్ళ పిల్లలకి చేయించుకోవాలని అనుకుంటున్నారో కవచం, గోత్రము, పేరు, మా స్టాఫ్ ఈ ఆఫీస్ని కనుక్కోండి. ఆఫీస్ లోపల మీకు ఏవైతే డీటెయిల్స్ చెప్తారో ఇవ్వండి. అని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే చాలా తక్కువ ఉంది, కాస్ట్ మరి అంత ఎక్కువ లేదు. విద్యార్థులు కాబట్టి భవిష్యత్తు లోపల వాళ్ళు మంచి జరిగినట్లయితే తల్లిదండ్రులకు దానికన్నా గొప్ప ఏది ఉండదు. కాబట్టి విద్యార్థుల కోసం చాలా తక్కువ రూపాయల లోపల, చాలా తక్కువ అమౌంట్ లోపల మంచి పని చేయడం మా శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరగబోతుంది. మీకు కనుక కావాల్సినట్టయితే కవచాలు కూడా మరి అంత ఎక్కువ లేవు, లిమిటెడ్ లోపల చేయడం జరగబోతుంది. ఆ రోజు ముహూర్తం సూక్ష్మ అంటే మరి అంత పెద్ద ముహూర్తం కాకపోయినా చాలా తక్కువ ముహూర్తం లోపల ఎక్కువ చేయడానికి కవచం ప్రయత్నించబోతున్నాము. కానీ తక్కువ కవచాలు స్పష్టంగా జరగడం వల్ల మీకు కనుక అవసరమైనట్లయితే మీరు తప్పకుండా ఆఫీస్ని సంప్రదించండి. కావాల్సినట్లయితే మీరు తీసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మకర రాశి వారికి 1 ఫిబ్రవరి నుంచి అలా 15 ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. స్క్రీన్ పైన కనబడుతున్న గ్రహస్థితుల ఆధారంగా ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. అండ్ దాంతోపాటు మీ జాతకంలో గ్రహస్థితి, దశ, అంతర్దశ చూసుకొని తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎవరైతే ప్రత్యేకంగా మకర రాశి వారు ఏళ్ళనాటి శని ప్రభావం నడుస్తుందో, అంటే అందరికి నడుస్తుంది, కానీ జాతకంలో కనుక శని మహాదశ నడుస్తున్నట్లయితే, లేకపోతే జాతకంలో శని అంతర్దశ నడుస్తున్నట్లయితే ఈ 15 రోజులు ప్రత్యేకంగా మకర రాశి వారు కొన్ని విషయాల లోపల చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొనే అవకాశం అయితే ఉండబోతుంది. అని అందులో ప్రత్యేకంగా విషయం ఏంటంటే గోచర గ్రహస్థితి కనుక గమనించినట్లయితే కుజుడు మీ రాశి లోపల రాబోతున్నాడు. 5 ఫిబ్రవరి రోజున కుజుడు మీ రాశి లోపల రావడం వల్ల అని ప్రత్యేకంగా ధనస్థానానికి పాపకర్తరి యోగం ఉండడం వల్ల, అంటే ధనస్థానం ఏంటంటే మీ రాశి లోపల రవి అదే రకంగా కుజుడు మీ రాశి నుంచి పరాక్రమ స్థానం లోపల రాహు సంబంధం ఉండడం వల్ల ఈ సమయం ఏదైతే ఉందో ధన త్రికోణం పాపకర్తరి యోగం ఉండడం వల్ల ఆర్థిక పరంగా కుటుంబ పరంగా ఈ మకర రాశి వారికి అంత అనుకూలంగా అయితే లేదు. కుటుంబం లోపల అనవసరమైన విషయాల గురించి ఎక్కువ గొడవలు, అనవసరమైన విషయాల గురించి ఎక్కువ తగాదాయాలు, ఏదో మాట్లాడడం వల్ల దాని అవతల వ్యక్తి వేరేలా అర్థం చేసుకోవడం వల్ల ఈ మకర రాశి వారికి రాబోయే రోజుల్లో స్థితి ఆ విధంగానే ఉండబోతుంది. కానీ ఇత పూర్వంలా ఉంటుందంటే ఇత పూర్వంలా అస్సలు ఉండదు. ఎందుకంటే రవి మీ రాశి లోపల రావడం వల్ల, కుజుడు మీ రాశి లోపల రావడం వల్ల, లాభాధిపతి రాశి లోపల ఉండడం వల్ల, ధర్మ త్రికోణం గోచరం లోపల యాక్టివేట్ అవ్వడం వల్ల మకర రాశి వారికి వ్యక్తిగత జీవితం లోపల ఒక ఎనర్జీ అయితే తప్పకుండా కలగబోతుంది. ఈ ఎనర్జీ ఏ విధంగా మిమ్మల్ని కాపాడుద్దంటే ఈ ఎనర్జీ ప్రత్యేకంగా మీకు ఒక రకంగా ఆరోగ్యపరంగా కావచ్చు, అని ఒక స్టామినా కావచ్చు, హెల్త్ వల్ల కావచ్చు, ఒక ఎనర్జీ కావచ్చు, ఏ విధంగానే కావచ్చు. కానీ మకర రాశి వారికి రాబోయే రోజుల్లో ఉత్సాహంలో ఎక్కువ అయితే ఎటు పక్క నుంచి అయితే తక్కువ లేదు. కానీ ఆ ఉత్సాహం ఏదైతే ఉందో, ఆ ఎనర్జీ ఏదైతే ఉందో సరైన డైరెక్షన్లో కనుక దానికి మీరు ఫ్లో ఇచ్చినట్లయితే మంచి పనులు కూడా చాలా చక్కగా జరుగుతాయి. రెండో పాయింట్, వ్యాపారస్తులు ఎవరైతే మకర రాశి వారు కాస్త మీ వ్యాపారం లోపల మీ పార్ట్నర్షిప్ కనుక ఉన్నట్లయితే మీ పార్ట్నర్షిప్తో పాటు కాస్త మీరు చర్చించడానికి ప్రయత్నించండి. అంటే మీ వ్యాపారం ఎలా నడుస్తుందో అంత విశ్వాసం పెట్టే అవసరం అయితే ఈ సమయంలో కనిపించట్లేదు. కాస్త మీరు ముందు జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. అని ఇంకో పాయింట్ ఏంటంటే వ్యాపారం లోపల ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలనుకున్నట్లయితే తప్పకుండా మొదలు పెట్టండి, ఇబ్బంది అయితే లేదు. అని ఇంకో పాయింట్, వ్యాపారం లోపల ఈ 15 రోజుల్లో మేబీ కనుక చూసుకున్నట్లయితే మీరు 9th February తర్వాత ఒక వ్యక్తి పరిచయం వల్ల మీ వ్యాపారం లోపల కాస్త మార్పు తప్పకుండా కలగబోతుంది. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ మకర రాశి వారు తెలుసుకోవాల్సింది, ఆరోగ్యపరంగా ముందు నుంచి ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే ఈ 15 రోజుల లోపల మంచి ట్రీట్మెంట్ తీసుకొని ఆరోగ్యం క్యూర్ అయ్యే అవకాశం కూడా బలంగానే ఉండబోతుంది. అని విద్యార్థులు కనుక చూసుకుంటే మకర రాశి వారి విద్యార్థులు ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఏదైనా వ్యక్తిగత జీవితం లోపల ఏదైనా కొత్తది నేర్చుకోవాలి, ఏదైనా ప్రయత్నించాలి, ఏదైనా స్టార్ట్ చేయాలి కనుక అనుకున్నట్లయితే తప్పకుండా మీరు స్టార్ట్ చేయండి. ఈ 15 రోజులు విద్యార్థులకి చాలా బాగుండబోతుంది, కెరియర్ పరంగా చాలా బాగుండబోతుంది. ఏదైనా ఎగ్జామ్స్ కనుక ఉన్నట్లయితే దానికోసం ప్రిపరేషన్ కనుక నడుస్తున్నట్లయితే చేయండి, పర్వాలేదు. ప్రేమ జీవితంలో ఉన్నవారు మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 15 రోజులు అంత అనుకూలంగా కనిపించట్లేదు. వాళ్ళకి ప్రేమ జీవితంలో ఉన్న వారికి 15 రోజులు అంత అనుకూలంగా లేదు. మరి దీనిపైన మీరు ఎక్కువ ఆశలు అయితే అస్సలు పెట్టుకోకండి. కానీ కెరియర్ పరంగా ఏదైనా మీరు నిర్ణయాలు కనుక తీసుకోవాలనుకున్న, ఏదైనా అడుగు ముందుకెళ్ళాలనుకున్నా తప్పకుండా మీరు ఏంటి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అని ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రత్యేకంగా ఉద్యోగస్తులకి అంటే ప్రైవేట్ సెక్టర్ ఉద్యోగస్తులు, మల్టీనేషనల్ కంపెనీ నుంచి ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళకి 15 రోజులు ఒక రెస్పాన్సిబిలిటీ పెరగబోతుంది. ఈ రెస్పాన్సిబిలిటీ ఏ విధంగా అంటే మీరు దాన్ని అంటే ప్రారంభిక సమయం లోపల ముందుకు మీరు దాన్ని అంత హ్యాండిల్ చేయలేకపోతారు. కానీ ఎలా ఎలా దాని అనుభవం పెరుగుద్దో అలా ఎలా ఆ ఎక్స్పీరియన్స్ మీకు చాలా గట్టిగా పెరగడం వల్ల ఆ ఉద్యోగపరంగా రెస్పాన్సిబిలిటీ మీరు చాలా చక్కగా నెరవేర్చగలుగుతారు. ఓవరాల్ కనుక చూసుకున్నైతే మకర రాశి వారికి ఈ 15 రోజులు చాలా బాగానే ఉండబోతుంది, మరీ ఎక్కువ ఇబ్బంది లేదు.
అంటే ఏంటంటే ఒక సరైన మార్గదర్శనం కనుక మీరు వెళ్ళినట్లయితే ఈ 15 రోజులు చాలా బాగుంటుంది. కాదు మనసుకి నచ్చినట్టు ఏదైనా మీరు కనుక చేసినట్లయితే ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ధనస్థానం పాపకర్తరి యోగంలో ఉంది. అంటే ఏంటంటే వాణి చాలా ముఖ్యమైనది. మీరు ఎలా మాట్లాడతారో ఆ విధంగా మీ పరిస్థితి నిర్మితం అవుతుంటది. కాబట్టి మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని మాట్లాడడానికి ప్రయత్నించండి. కానీ రాహు పరాక్రమ స్థానంలో ఉండడం వల్ల కొన్ని విషయాలు ఏంటంటే కొన్నిసార్లు మనకు అనిపిస్తుంటే అంత వ్యతిరేకంగా జరుగుతుంటుంటది. అని చతుర్థ స్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నాడు. అంటే ద్వాదశాధిపతి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల కాస్త కుటుంబ పరం వల్ల కావచ్చు, కాస్త మనసుకి సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల కావచ్చు, అంటే మనసులో ఒక తెలియని ఆందోళన, ఒక భయం అయితే మిమ్మల్ని వెంటాడుతుంటది. కానీ ఇదే సమయం లోపల ఒక మంచి పరిహారాలు చేయండి. అంటే ఇంత పూర్వం నేను ఏవైతే మీకు పరిహారాలు చెప్పానో అవే చేయండి. ఒకవేళ మీకు ఆ పరిహారాలు తెలియలేకపోయినట్లయితే నాది వేరే ఛానల్ ఉంది, ఆ ఛానల్ లోపల మీరు వెళ్ళి చూడడానికి మీరు ప్రయత్నించండి. కానీ 15 రోజులు సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. శ్రీమాత్రే నమః.